ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత శ్రీ నారాయణదాసు స్వామివారి దివ్య చరిత్ర. సమర్పణ శ్రీ నారాయణదాసు స్వామివారి భక్త బృందం, నెల్లూరు, తుమ్మల తలుపూరు. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. అధ్యాయం నాలుగు. గురుదేవుని సేవాభాగ్యం. గురు సేవా భాగ్యం ఎంతో పుణ్యప్రదం. ఇది అందరికీ దక్కేది కాదు. అది పూర్వజన్మ సుకృతమే తప్ప మరొకటి కాదు. అందులోనూ సాక్షాత్తు భగవాన్ వెంకయ్యస్వామి వారి సేవ లభించడం అంటే అది ఎన్నో జన్మల పుణ్యం. అంతటి మహద్భాగ్యం నారాయణదాసు స్వామివారికి యువక ప్రాయంలోనే లభించడం ఒక మహాభాగ్యం. నువ్వు నా దగ్గరికి రావాల్సి ఉందయ్యా అన్నప్పుడు నేనెందుకొస్తాను అనుకున్న శిష్యుడే ఇప్పుడు ఎంతో ప్రయాసపడి రాళ్ళు రప్పలు దాటుకుంటూ, నడవలేక నడుస్తూ, దారి వెతుక్కుంటూ ఒక్కొక్క అడుగు నడిచి రానే వచ్చాడు. ఇంత దూరం వచ్చాక ఇక గురువు అనుగ్రహానికి కొదవేముంటుంది? ఆ శిష్యుడు వస్తాడని వెంకయ్యస్వామి వారికి ఎప్పుడో తెలుసు కదా. అంతే, నేరుగా వచ్చి శ్రీ వెంకయ్యస్వామి వారి సేవకు అంకితమయ్యాడు నారాయణదాసు స్వామివారు. పొద్దున్నే లేవడం, బొంతకట్టెలు కొట్టుకొచ్చి ధునిలో వేయడం, స్వామివారికి జావ కాసి ఇవ్వడం, సలసలా కాగే నీళ్లు కాసి వెంకయ్య స్వామివారి స్నానానికి సిద్ధం చేయడం, ఇలా అన్ని పనులు అయ్యాక ఊళ్ళోకి వెళ్ళి భిక్షాన్నం తీసుకురావడం, ఇది నారాయణదాసు స్వామివారి పని. ఇక్కడ ఒక చిన్న మాట. ఈ విషయం స్వయంగా నారాయణదాసు స్వామివారే చెప్పారు. వెంకయ్య స్వామివారికి సలసలా మండిపోయే నీళ్లు పోస్తేనే భలే భలే అంటూ ఆనందంగా స్నానం చేసేవారట. ఏమాత్రం నీళ్లు వేడి తగ్గినట్లు అనిపించినా అబ్బో సలి సలి అని వణుకుతున్నట్లుగా కేకలు పెట్టేవారట. అంతలా మండిపోయే నీళ్లను పోసుకోవాలంటే మానవ మాత్రులెవరికీ సాధ్యం కానే కాదు. అలా నిప్పులా ఉండే నీళ్లతో వెంకయ్యస్వామివారు ఎలా స్నానం చేసేవారో స్వయంగా చూసిన వారికి తప్ప ఆ స్వామి మహత్యం ఎవరికి తెలియదని అంటారు శ్రీ నారాయణదాసు స్వామివారు. అందుకే వెంకయ్య స్వామివారు సాక్షాత్తు ఆ భగవంతుడేనన్నది ముక్తాయింపు. సరే, ఆ విషయం అలా ఉండనిద్దాం. గొలగమూడిలో శ్రీ నారాయణదాసు స్వామివారు అలా గురుదేవునికి సేవ చేస్తున్న రోజుల్లో ఒకసారి ఒక సంఘటన జరిగింది. వెంకయ్య స్వామివారికి నిత్యం నీళ్లు కాసే అండా కాస్త కనిపించలేదు. ఉన్నట్లుండి అది ఏమైందబ్బా అని ఎవరికి వారే ఆలోచిస్తుండిపోయారు.
ఏ దొంగలో దాన్ని కరగబెట్టుకోవచ్చని ఎత్తుకుపోయి ఉంటారేమో అనుకున్నారు. అయితే సర్వాంతర్యామి అయిన స్వామివారికి ఈ విషయం తెలియకుండా ఉంటుందా? ఆ స్వామి కూడా మౌనంగానే ఉండిపోయారు. వాళ్లకి లేదు కాబట్టి తీసుకుపోయి ఉంటారులే అయ్యా అన్నది స్వామివారి సిద్ధాంతం. ఇక ఎవరు మాత్రం ఏం చేయగలరు? కానీ స్వామివారికి నిజంగా ఈ విషయం తెలిస్తే ఏమంటారో ఏమోనని కూడా మరికొందరు శిష్యులు లోలోపలే భయపడుతూ ఉన్నారు. మొత్తం మీద ఆ అండా పోయిన విషయం నారాయణదాసు స్వామివారి చెవిన కూడా పడింది. స్వామివారి అండా తీసుకుపోవడానికి ఎవరికైనా అంత ధైర్యం ఎక్కడి నుండి వచ్చిందని, ఆ తీసుకుపోయిన వారిపై ఏ మంత్రం వేశాడో తెలియదు. తెల్లారేసరికల్లా అండా ఎక్కడ ఉండాలో అక్కడికి వచ్చి చేరింది. దాన్ని తీసుకువెళ్ళిన వారెవరో మళ్ళీ భద్రంగా తీసుకొచ్చి పెట్టారన్నమాట. ఈ తతంగమంతా ఎట్లా జరిగిందో వెంకయ్య స్వామి వారికి తెలియకపోవడం ఏముంటుంది? నారాయణదాస్ మహిమతోనే అండా తిరిగి వచ్చిందని గ్రహించేశారు. అందుకే ఇతర శిష్యుల వద్ద నారాయణదాసు స్వామివారి విషయం ప్రస్తావనకు వచ్చినప్పుడల్లా, అయ్యో రామదాసు సన్నోడు కాదయ్యో, ఆయన దేవుడి మనిషి అనేవారు. అయినా నారాయణదాసు స్వామివారు మాత్రం ఇవేమీ పట్టించుకోనట్లే తన పనేదో తాను చేసుకుపోయేవారు. గురుసేవ ధ్యాస తప్ప మరొకటి ఆయన మనసులో ఉండేది కాదు. అందుకే గురువుకు సేవ చేయడం అన్నది కూడా ఒక ఆధ్యాత్మిక విద్య అని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇది అనుభవపూర్వకమైనదే తప్ప ఊహాజనితమైనది కాదని కూడా స్పష్టం చేస్తున్నాయి. గురువును సేవించడం అన్నది ఆషామాషి వ్యవహారం కూడా కాదు. అందుకు గుండెల నిండా సద్భక్తి ఉండాలి. చిత్తశుద్ధితో గురువును ఆరాధించినప్పుడే గురువు విలువ తెలిసొస్తుంది. గురువు అంటే బ్రహ్మజ్ఞానం గురించి ప్రత్యక్ష అనుభవం ఉన్నవారే గురువు అని ధర్మశాస్త్రాలు స్పష్టం చేస్తున్నాయి. అలాంటి గురువులే సద్గురువులు. అందుకే ఆధ్యాత్మిక విద్య అనుభవ ప్రధానమైనదైనప్పటికీ ఆ అనుభవం మాత్రం అందరికీ రాదని, అది కేవలం సద్గురువులకు గురుభక్తితో చేసే సేవల వల్ల, గురువుల అనుగ్రహం వల్ల మాత్రమే లభిస్తుందని విజ్ఞుల మాట. అందువల్లనే ఎంతో విశిష్టమైన గురువుకు మన భారతీయ సంప్రదాయం గురుదేవోభవ అంటూ పెద్దపీట వేసింది. గురువంటే బ్రహ్మ విష్ణు శివరూపమేనని, అజ్ఞానమనే అంధకారం నుంచి జ్ఞానకాంతులతో వెలుగుబాట్లు పరిచి శిష్యుని జీవితయాత్రను శుభప్రదం గావించేది గురువేనని శాస్త్రాలు చెప్తున్నాయి. నవినా జ్ఞాన విజ్ఞాని మోక్షస్యాధిగమో భవేత్, న వినా గురు సంబంధం జ్ఞానస్యాధిగమ స్మృతః అంటున్నాయి ధర్మశాస్త్రాలు. సద్గురువుల అనుగ్రహం అనేది లేకపోతే ఇటు జ్ఞానం కానీ అటు భగవత్కటాక్షమైన మోక్షం కానీ లభించదనేది దీనర్థం. అదేవిధంగా మన పురాణాలు కూడా గురువు ప్రాధాన్యతను అత్యద్భుతంగా లోకానికి చాటాయి.
గుకారశ్చాంధకారస్తు రుకారః తన్నిరోధకృత్ అంధకార వినాశిత్వాత్ గురురిత్య విధీయతే. స్కందపురాణం. లోకానికి దివ్యమైన కాంతులు అందించేది ఆ భగవానుడైతే, శిష్యులకు జ్ఞానకాంతులు అందించి వారి జీవితాలను తీర్చిదిద్దేది గురువేనని దీనర్థం. అటు భగవంతుడైనా ఇటు గురువైనా అందుకు ప్రతిగా భక్తుల నుంచి భక్తిని, శిష్యుల నుంచి చిత్తశుద్ధిని ఆశిస్తారే తప్ప ప్రత్యేకించి వారి నుంచి కోరుకునేదంటూ ఏమీ ఉండదని ప్రత్యేకించి చెప్పనక్కరలేదు. అయినా అఖిల ప్రాణికోటికి, సకల జనావళికి, సమస్త విశ్వానికి ఆధారభూతమైన ఆ భగవంతునికి ఎవరు మాత్రం ఏమివ్వగలరు? ఇవ్వడానికి మనం ఎంతవారం? ఈ సకల చరాచర ప్రకృతిని, పంచభూతాలను మనకు ఈ సమస్తాన్ని అందించిన ఆ దైవానికి కృతజ్ఞతగా భక్తితో ఏ పుష్పమో ఫలమో అర్పించి నిండు మనసుతో ఆ భగవానునికి ఒక నమస్కారం చేయడం తప్ప మనం ఏం చేయగలం? విచిత్రం! ఆ పుణ్యం కూడా మానవ మాతృలమైన మనకే దక్కించాడు ఆ భగవంతుడు. ఎంత అదృష్టం! ఈ అనంత సృష్టిలో జన్మించిన కోటాను కోట్ల జీవరాశుల్లో ఒక్క మానవునిగా పుట్టిన ప్రాణికే అలా భక్తితో దేవుని స్మరిస్తూ అలా రెండు చేతులతో నమస్కరించగలిగే అరుదైన వరం లభించటం ఎంతటి భాగ్యమో! అందుకే ఈ జన్మను సద్వినియోగం చేసుకోవాలని, అదే మానవ జీవితానికి అర్థం పరమార్థమని ఆ సన్మార్గాన్ని మనకు బోధించేవారు గురువులే. ఇక ప్రత్యక్ష భగవానుడైన ఆ సద్గురుదేవునికి చేసే సేవ సాక్షాత్తు ఆ భగవత్ సేవేనని వేరే చెప్పాల్సిన అవసరం ఏముంది? అంతటి అనుగ్రహాన్ని ఆ గురువే ప్రసాదిస్తే ఇక ఆ శిష్యుడికి అంతకన్నా కావాల్సిందేముంది? ఇప్పుడు నారాయణదాసు స్వామివారి విషయంలోనూ ఇలాగే జరిగింది. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారు గొలగమూడికి చేరిన తర్వాత రోజుల్లో కూడా స్వామివారి అనుగ్రహం మేరకు అప్పుడప్పుడు తలుపూరు నుంచి గొలగమూడికి వచ్చి ఆ స్వామివారి సేవలో శ్రీ నారాయణదాసు తరించేవారు. ఈ సందర్భంగా పలు సంఘటనలు ఎంతో ఆసక్తి గొలిపేవి. శ్రీ నారాయణదాసు స్వామివారి జీవితంలో ప్రాధాన్యతను సంతరించుకున్నవి కొన్ని ఉన్నాయి. శ్రీ వెంకయ్య స్వామివారి పాదరేణువుగా ప్రసిద్ధి చెందిన శ్రీ మాకాని వెంకటరావు గారు వెంకయ్య స్వామివారి జీవితం, లీలలు, మహాత్మ్యాలను వివరిస్తూ పలు గ్రంథాలను రాశారు. శ్రీ వెంకయ్య స్వామి వారికి శ్రీ నారాయణదాసు స్వామివారికి ఉన్న అనుబంధాన్ని ఆ గ్రంథాల్లో విస్తారంగా ప్రస్తావించి ఉన్నారు. ప్రత్యేకించి దేవదేవుని దివ్యలీలలు అనే గ్రంథంలో పేర్కొన్న పలు సంఘటనలను చూడండి. అది పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం జనవరి పంతొమ్మిదవ తేదీ, అందులోనూ రథసప్తమి.
ఆ దివ్యమైన రోజున గొలగమూడిలో శ్రీ వెంకయ్య స్వామి వారు ఆశ్రమ నిర్మాణ కార్యక్రమానికి ప్రారంభ సూచకంగా అక్కడున్న బావిని పునరుద్ధరించే పని ప్రారంభించారు. ఆ రోజున బావి పూడిక తీసి మే ఏడవ తేదీన ఆశ్రమానికి శంకుస్థాపన చేశారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారే స్వయంగా వచ్చి పాల్గొన్న ఈ శుభకార్యంలో స్వామివారి ప్రియ శిష్యులైన శ్రీ నారాయణదాసు స్వామివారు కూడా పాల్గొన్నారు. ఆ భాగ్యాన్ని శ్రీ వెంకయ్య స్వామివారే శ్రీ నారాయణదాసు స్వామివారికి కల్పించారు. ఆ రోజున వీరితో పాటు శ్రీ గురవయ్య స్వామివారు, శ్రీ మాకాని వెంకట్రావు గారు, శ్రీ వల్లపురెడ్డి ఆదినారాయణ రెడ్డి గారు తదితర శిష్యులు భక్తులంతా ఎంతో భక్తి శ్రద్ధలతో భగవానుని సమక్షంలో జరిగిన ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మరో విశేషం ఏంటంటే, ఒక రోజున శ్రీ సుబ్రహ్మణ్యం శాస్త్రి గారు శంకరమఠం మూలాపేట ఆశ్రమం వంటింటికి ఆసుపత్రికి శ్రీ నారాయణదాసు స్వామివారి చేత శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమాలను జరిపించారు. భగవాన్ వెంకయ్య స్వామివారు ఆ శంకుస్థాపనకు పదిహేడు ఇటుకలను ఆశీర్వదించివ్వగా మరో ఇటుకను స్వామివారికి అందివ్వబోతే, అయ్యో లెక్క సరిపోయిందయ్యా అని సరిపెట్టారు. అలా శ్రీ వెంకయ్య స్వామివారి చేతుల మీదుగా అందుకున్న ఆ ఇటుకలతోనే నారాయణదాసు స్వామివారు ఆ శుభకార్యాలను నెరవేర్చి రావడం ఎంతైనా విశేషమే. ఇకపోతే వీటికన్నా ముందుగా జరిగిన ఒక సంఘటన, అది ఏకంగా నారాయణదాసు స్వామివారికి ప్రాణం పోసిన ఘటన. ఒకరోజు రాత్రి గొలగమూడిలోని భగవాన్ వెంకయ్య స్వామివారి పాత ఆశ్రమం వద్ద స్వామివారి పాదాల చెంత నారాయణదాసు స్వామివారు నిద్రిస్తున్నారు. తెల్లవారితే హనుమ జయంతి. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు, ఒక పెద్ద విషసర్పం నారాయణదాసు స్వామివారి వీపుపై మూడు కాట్లు వేసింది. ఆ విషయం తెలియగానే పక్కనే ఉన్న మాకాని వెంకట్రావు గారు గబగబా లేచి పాము కాటు వేసిన చోటంతా డెట్టాలతో పరిశుభ్రం చేశారు. నొప్పి తగ్గేందుకు అప్పటికి అందుబాటులో ఉన్న మాత్రలు ఇచ్చారు. అయినా నారాయణదాసు స్వామివారు బాధతో మూలుగుతూనే ఉన్నారు. తెల్లవారింది. ఇదిలా ఉంటే మధ్యాహ్నానికల్లా శ్రీ వెంకయ్య స్వామి వారికి ఉన్నట్లుండి బాగా ఆయాసం వచ్చింది. గురు శిష్యులిద్దరికీ ఈ ఉపద్రవాలు ఎందుకు వచ్చాయోనని బాధపడుతూ శిష్యులు వెంటనే నెల్లూరుకు వెళ్ళి వైద్యుడిని వెంట పెట్టుకుని వచ్చారు. ఇద్దరినీ వైద్యుడు బాగా పరిశీలించి చూశారు. ఆశ్చర్యం, ఇద్దరూ ఆరోగ్యంగా బాగానే ఉన్నారు. భగవాన్ శ్రీ వెంకయ్య స్వామివారే తన శిష్యుడైన నారాయణదాసు స్వామివారి బాధనంతా, ఆ పాముకాటు విషాన్నంతా స్వీకరించి బాగా ఆయాసానికి గురైనట్లుందని భక్తులందరికీ అవగతమైంది.
అయినా ఎంతో మహిమాన్వితులైన అవధూతులను ఇలాంటి విషాలు ఏం చేయగలవు? ఇవన్నీ కూడా ఆ భగవాను లీలల్లో భాగమేనని వేరే చెప్పాలా? ఇదొక్కటే కాదు, మరో సందర్భంలోనూ పాముకాటుతో చనిపోయాడనుకున్న నారాయణదాసు స్వామిని శ్రీ వెంకయ్య స్వామి వారు తలుపూరుకు వెళ్ళి మూడు రోజుల పాటు దగ్గరుండి మరీ బతికించుకున్నారు. ఆ విషయం తర్వాత వస్తుంది. అయితే ఇంతటి రక్షాదక్షగా ఉన్న స్వామివారే ఒకసారి ఉన్నట్లుండి పెంచల కోనకు వెళ్ళిపోమ్మంటే ఆ శిష్యుని అంతరంగం ఎలా ఉంటుంది? ఆ ఘటన కూడా జరగనే జరిగింది. గొలగమూడిలో శ్రీ ఆంజనేయ స్వామి వారి గుడి ఉంది. వీలున్నప్పుడల్లా ఆ గుడికి వెళ్ళి ఆంజనేయ స్వామిని దర్శించుకుని రావడం రామదాసుకు అలవాటు. ఓసారి గుడికి వెళ్ళేసరికి గుడి తలుపులు మూసేసున్నాయి. తాళం వేసి ఉన్నారు. గుడికి తాళం ఎందుకు వేశారబ్బా అనుకుంటూ తాళం లాగి చూస్తే ఆ తాళం కప్ప కాస్త చేతిలోకి ఊడి వచ్చింది. పరమానందంతో ఆంజనేయ స్వామికి దండం పెట్టుకుంటుంటే అక్కడున్న ఎవరో ఒక ఆయన గబగబా వచ్చి తలుపులెందుకు తెరిచావంటూ నారాయణదాసు స్వామివారిపై దురుసుగా ప్రవర్తించాడు. అప్పుడే చక్రాల బండిపై అటుగా వెళ్తున్న శ్రీ వెంకయ్య స్వామివారు చూసి, అయ్యో దాసుని ఏమీ అనొద్దయ్యో అంటూ వారించారు. ఈ సంఘటనతో దిక్కుతోచక మౌనంగా నిల్చున్న నారాయణదాసు స్వామివారిని వెంకయ్య స్వామివారు ఊరడించారు. అయ్యా, నువ్వు పంచలింగాల కోనకు వెళ్ళి ప్రశాంతంగా ఆ భగవంతుడిని ధ్యానించుకోయ్యా అంటూ ఆశీర్వదించారు. కానీ గురుదేవుని వదిలి వెళ్ళాలంటే శ్రీ నారాయణదాసు స్వామివారికి మనసు రాలేదు. కొద్ది రోజులు అక్కడే గడిపారు. ఈలోగా మళ్ళీ మరో సంఘటన జరిగింది. గొలగమూడికి సమీపంలోనే ఉన్న అనికేపల్లి గ్రామానికి చెందిన ఒక భక్తురాలు గొలగమూడికి వచ్చి శ్రీ వెంకయ్య స్వామి వారిని దర్శించుకుంది. కొంతసేపు ఆశ్రమం వద్ద విశ్రమించింది. ఆ సమయంలో నారాయణదాసు స్వామివారి పట్ల సహచరులు నిర్లక్ష్యభావంతో వ్యవహరిస్తుండడం చూసి స్వామివారిని తమ ఇంటికి దయచేయండి అని అభ్యర్థించింది. నారాయణదాసు స్వామి ఆమె అభ్యర్థనను మన్నించి అనికేపల్లిలోని ఆమె ఇంటికి వెళ్ళారు. అక్కడ స్వామివారు మంచినీటితోనే దీపం వెలిగించి భగవంతునికి పూజలు చేశారు. గ్రామస్తులు ఆ దృశ్యాన్ని కళ్ళారా చూశారు. నారాయణదాసు స్వామివారి మహిమను చూసి ఆశ్చర్యపోయారు. స్వామివారికి దండాలు పెట్టి పూలమాలలు మెడలో వేసి భక్తితో నమస్కరించారు. అలా తిరిగి గొలగమూడికి వచ్చిన నారాయణదాసు స్వామివారు తన మెడలో ఉన్న ఆ పూలమాలను అమాయకత్వంతో దేవుని పటాలకు వేస్తుండగా అలా చేయడం అపచారమంటూ అక్కడున్న ఒక సహచరుడు స్వామివారిని దూషించాడు. ఈ ఘటనతో నారాయణదాసు స్వామివారు మళ్లీ వేదనకు గురయ్యారు. ఇదంతా గ్రహించిన వెంకయ్య స్వామివారు నారాయణదాసుని పిలిచి ఓదార్చారు.
ఆ ఘటనతో బాధపడుతున్న నారాయణదాసును చూసి, అయ్యా, పెంచల కోనకు వెళ్ళి భగవంతుని సేవించుకోయ్యా, నీకు మంచి జరుగుతుంది అని మళ్ళీ సూచించారు స్వామి. అంతే, గురువాజ్ఞను శిరసావహించారు నారాయణదాసు స్వామివారు. తన సర్వస్వమైన భగవాన్ వెంకయ్య స్వామివారి పాదపద్మాలకు మరోసారి నమస్కరించుకుని గొలగమూడి నుంచి పెంచల కోనకు బయలుదేరారు. స్వామివారి కుటీరం దాటి అడుగు ముందుకు వేస్తుంటే దుఃఖం పొంగి వచ్చింది. అయినా గుండె దిటవు చేసుకుని గురునామస్మరణ చేసుకుంటూనే అక్కడి నుంచి నేరుగా పెంచల కోన దారి పట్టారు. ఇంతకాలం గురువు పాదాల చెంత నిశ్చింతగా ఉన్న నారాయణదాసు స్వామివారు చెట్టును వీడిన పక్షిలా ఏ కొండకోనల్లోకో గమ్యం తెలియని బాటసారిలా పయనం సాగించారు. అలా మళ్ళీ ఏకాకి జీవితమే అనుభవంలోకి వచ్చింది శ్రీ నారాయణదాసు స్వామివారికి. ఇదంతా ఎందుకు జరిగిందో, దీని వెనుక పరమార్థమేమిటో ఎవరికైనా ఎలా తెలుస్తుంది? అంతా ఆ దైవలీల. అధ్యాయం నాలుగు, గురుదేవుని సేవాభాగ్యం సమాప్తం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.